మణికంఠతో Radha Manohar Das అలా పట్టుకో, అంతే, అలాగే పట్టుకో. కొంచెం వెనక్కి వెళ్ళి సుఖంగా కూర్చో, ఇక్కడే కుర్చీలో కూర్చో.
పర్వాలేదు.
ఇప్పుడు ఆ ప్రభు ఆన్సర్ ఏం చెప్పారు? అంతేనా? మనం హోటల్కి వెళ్ళి ఆర్డర్ ఇస్తే ఏం ఆర్డర్ ఇస్తే అది వస్తుంది. అలాగే మన మనస్సు బోర్డర్ దాటి ఏ ఆర్డర్ ఇస్తే ఆ ఆర్డర్లోకి వెళ్తాం, అవునా? కాబట్టి మనసుకు ట్రైనింగ్ ఇవ్వాలి. ఏం ట్రైనింగు? ఏం కోరుకోవాలో ట్రైనింగ్ ఇవ్వాలి, దాన్ని చెప్పాలి. ఆ ట్రైనింగ్ ఇవ్వడానికే ప్రభుపాద వారు ఇస్కాన్ పెట్టారు. మనం మనసుకు ట్రైనింగ్ ఇవ్వలేదనుకో, అది మనకు ట్రైనింగ్ ఇచ్చారు, ఇక్కడే ఉండు ఫెవికాల్ వేసుకుని అని చెప్పి, అవునా? మనం ఎన్నో జన్మల బంధం, మామూలు సాంగ్ కాదు కదా, ఎన్నెన్నో జన్మల బంధం ఎవరిది? మనదే మనసుది, అవునా? నేను ఇలా పాటలో సరదాగా చెప్పాను, కానీ వేదాంతంలో ఏం చెప్పారు? మన ఏవ కారణం కేవలం బంధ మోక్షయ. బంధానికి కారణం మనస్సే, మోక్షానికి కారణం మనస్సే. కాబట్టి ఇతను నా శత్రువు, ఇతను నా మిత్రుడు ఏం లేవు, కొత్త అబద్ధం. ఎవడు శత్రువు కాదు, ఎవడు మిత్రుడు కాదు ఈ ప్రపంచంలో. మన మనస్సు వలన ఒకటి మిత్రుడుగా ఒకటి శత్రువుగా మనం ఫీల్ అవుతుంటాం, అంతే. ఎవరికి సంబంధం? ఎవరికి సంబంధం లేదు. అన్నమయ్య చెప్తారు, ఎవరెవరి వాడు ఈ జీవుడు, ఎవ్వరికి ఏమౌనో ఈ జీవుడు, కొందరికి కొడుకాయ ఈ జీవుడు, మరి కొందరికి తోబుట్టు ఈ జీవుడు. ఎవరు వాడితనం? పిచ్చి మాట కదా. కాబట్టి బుద్ధిమంతుడైన వాడు కమల దళ జల లేకపోతే విలవిల. చూసావా? భక్తులైన వాళ్ళకి టక్కున అర్థమవుద్ది, అందుకని అలా ఆనందంగా నవ్వుతారు. లేకపోతే ఏదో జోక్ చెప్పారనుకుంటారు. కమల దళజల జీవన తలమల అంటే ఏంటి ప్రభు? అడగాల్సిన వాడిని అడిగారంటారా? కమల దళజల మనందరికీ తెలుసు. కమలం విష్ణువుకి చాలా ఇష్టమైంది. మనం రోజు భాగవతం చదువుకునే ముందు ఏం చెప్తాం? నమ కమలనాభాయ, అదేనా? నమ పంకజమాలినే నమ పంకజనేత్రాయ నమస్తే పంకజాంగ్రయే అని చదువుతామా? అంటే కమలాల్లాంటి కళ్ళు, కమలాల్లాంటి హస్తాలు, కమలాల్లాంటి పాదాలు, కమల్లాంటి ముఖము, నాభిలో కమలము, అక్కడంతా కమలం, మనకేమో కాతీసేయాలి. అది మన జీవితాలు. అర్థమైపోయింది, అవునా? సో అక్కడ కమలం, ఇక్కడ అమలం. సో అందుకని మనం అందరం కూడా ఆ కమలం వలె ఆ కమలం వలె ఉండాలి. అలా ఉంటే చిట్ట చివరికి ఆయన్నే చేరుకుంటాం. అలా చేరుకోవాలంటే ఏం చేయాలి? కోరుకోవాలి. అలా ఎవరు కోరుకున్నారు?
అలా ఎందరో ఆచార్యులు కోరుకున్నారు. అయితే మనందరికీ తెలియని విషయం ఏంటంటే గజేంద్ర మోక్షంలో లావుక్కింతయు లేదు ధైర్యం విలోలంబయ్య ప్రాణముల్ ఠావులు దప్పెన్ హరిభద్రాత్మక నన్ను రక్షించు అని పిలుస్తాడు కదా, అవునా? అలా ఎందుకు పిలిచాడని మీరు అనుకుంటున్నారు? ఎందుకు పిలిచాడు అనుకుంటున్నారు? నన్ను రక్షించమని కాలు పట్టుకుందని అని అనుకుంటున్నాం. కానీ చూడండి, అలా పట్టుకున్నది ఆయన పిలిచాడు, ఆయన వచ్చాడు. ఆ గరుత్మంతుడి మీద నుంచి అలా పైనుంచి ఇసరలేదంట. అలా ఇసిరితే దీని కాలు మీద తగిలితే, అందుకని దగ్గరికి వెళ్ళి అలా నెమ్మదిగా వేశాడు. వేస్తే ఎవరి తల తెగింది? ఇప్పుడు పిల్లలు చూడండి, నోట్లో ఏలు పెట్టుకుని సపరిస్తారా? అలా ఒక గంట సేపు సపరిస్తే ఏలు ఏమైపోద్ది? తెల్లగా అప్పుడప్పుడు తాండ్రా అది అట్టకట్టుకుపోయి అది అలా అయిపోద్ది, మెత్తగా తెల్లగా అయిపోద్ది. అది ఎన్నాళ్ళు ఉంది నోట్లో? దాని నోట్లో వెయ్యేళ్ళు అలాగే అయిపోయింది, నీళ్ళుక్కుపోయి తెల్లగా. మరి ఇప్పుడు బ్లడ్ పోయింది, దాని హెడ్. ఈయన వెళ్ళి వేసేసాడు, దానికి కట్ అయిపోయింది, ఈ ఈ నోరు వదిలేసింది. అప్పుడు మరి కుండైపోయింది కదా, అందుకని ఆయన పై వస్త్రం ఉంది కదా, ఈ వస్త్రంతో కట్టాడు. అలా కడితే మనమే ఉన్నాం అనుకోండి, ఎవరన్నా అలా వచ్చి మనకి ఏదో దెబ్బ తగిలితే అలా వెంటనే క్లాత్ తీసి కట్టారు అనుకోండి, మనం వెంటనే ఏం చెప్తాం? Thanks Prabhu, thank you ప్రభు అంటామా? ఈ గజేంద్రుడు అలా అనలేదంట. అలా చూస్తున్నాడు స్వామి, ఇలా తలపైకెత్తి అయిపోయిందా, బ్యాండేజ్ కట్టేశాను, ఫస్ట్ ఎయిడ్ అయిపోయింది, ఏం పర్లేదు అని అంట. అంటే ఈయనేమన్నా thanks చెప్పాలిగా, thanks చెప్పలే, ఎందుకు ఇదంతా అన్నాడు. అలా హట్ అయిపోయాడంట విష్ణుమూర్తి. ఎందుకంటావేంటయ్యా, మా ఆవిడికి చెప్పకుండా జుట్టుముడు వీడిపోతుంటే పట్టించుకోకుండా, అసలు టీషర్ట్ వేసుకున్నాను మామూలు షర్ట్ వేసుకున్నా చూసుకోకుండా ఇన్ని పరుగులు పెట్టి నేను వస్తే ఎందుకంటావేంటి, ఎందుకు కాదా నువ్వు పిలిచింది అన్నాడంట. అంటే అప్పుడు చెప్పారు, నాహం కలేబరస్యాత్ ప్రాణార్థం మధుసూదన. స్వామి వేధవ, ఈ శరీరం కోసమా నేను పిలిచింది, మరి దేనికి పిలిచావు? అసలు ఈవినింగ్ అలా సరదాగా వచ్చాను స్వామి, ఈ కాతేరు సెంటర్కి అలా వాకింగ్లో వెళ్తున్నాను. ఆ వెళ్తుంటే అక్కడ కాసేపు మంచి చెరువు కనపడింది, ఆ చెరువులో కమలాలు కనపడ్డాయి. నువ్వెవరో కమలనాభుడివి, నీకు కమలం ఇద్దాం కదా అనుకున్నాను, అందుకని దిగాను. దిగితే ఇది పట్టుకుంది. ఆఫ్టర్ ఆల్ ఇదేం నీటి పురుగు, దీనికోసం నీకెందుకు ఫోన్ చేయడం, ఎస్ఎంఎస్ చేయడం, దీని అంత తేలుద్దాం కదా అనుకున్నాను, ట్రై చేశాను. నా ఫ్రై క్రై అయింది తప్ప నా ట్రై ఏం పనికి రాలేదు.
ఇప్పుడు ఈ ఫ్లవర్ ఇవ్వాలంటే ఏం చేయాలి? నా పవర్ సరిపోదు, నేను నీ దగ్గరికి రాలేను కాబట్టి నువ్వే రావాలి, అందుకని పిలిచాను. లేకపోతే దీనికోసమా? గుర్తుపెట్టుకోండి. అంటే మన శరీరం కోసం మనం ఎప్పుడూ భగవంతుని కోరుకోకూడదు. నాహం కలేబర శిష్య ప్రాణార్థం మధుసూదన నో. మరి దేనికోసం మనం పాడుతుంటాగా భక్తి వినోద్ ఠాకూర్ ఏంటిది? మానస దేహో గేహో జో కిచు మోరా ఆర్పిలు తువా పదే నందకిషోర. ఎంత గొప్ప భావనది. మానస దేహో గేహో జోకిచు మోరా, what ever I have, నా మనస్సు, నా ఇల్లు, నా దిల్లు అన్నీ నీకే, జీవనే మరణే, ఇన్ ఎనీ మూమెంట్. అందుకని మన మనస్సును ఎప్పుడూ అలా అర్పిస్తూ నందతి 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 నిత్యం అంటూ ఉంటే మనం చిట్ట చివరి సమయం ఎప్పుడు వస్తే అప్పుడు సంతోషంగా మనం వెళ్ళిపోతాం. వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి, వెళ్ళి మళ్ళీ రాకూడదు. ఆ రాకూడని స్థలం ఎలా ఉంటుందో ఆ పూజ్య అభయచరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు ఆత్మసాక్షాత్కార శాస్త్రంలో ఎంత బాగానో స్పూన్ ఫీడింగ్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ టెన్షను, ఈ పరుగులు, ఈ ఆఫీసు, ఈ ట్రాఫిక్ జాములు ఏమీ లేని స్థలం ఒకటి ఉంది. అక్కడ కేవలం ఆనందం ఉంటుంది. కృష్ణుడు, బలరాముడు, నందుడు, యశోద, గోపబాలురు, యమునా నది, గోవత్సాలు, గోవులు, ఈ సంతోషాన్ని పొందడానికే మానవ జీవితం నిర్దేశించబడింది. ఆ సంతోషం పొందే మార్గం మనకు దొరికింది. చైతన్య మహాప్రభు మనకిచ్చారు. అది పొందడానికి ప్రయత్నం చేయమని ప్రభుపాదులు వారు ఎంతో ఎంతో అర్థమయ్యే భాషలో మనకి ఎన్నో సౌకర్యాలు ఇచ్చారు. ఇన్ని ఫెసిలిటీస్ పొందిన తర్వాత కూడా మనం భగవద్ధామం వెళ్ళడానికి ప్రయత్నం చేసి కనీసం ఓ తొంభయో ఎనభయో మార్కులు పొందకపోతే, వందంటే ఇది వంద అయ్యే లోపల కష్టం కావచ్చు, కనీసం తొంభై ఎనభై అన్నా పొందాలిగా. ఆల్రెడీ లో మనం ఎలాంటి థింకింగ్ అంటే ఆల్రెడీ లోపలికి వచ్చాం సక్సెస్ అనుకుంటాం, కానీ పరీక్షల్లోకి వెళ్తే ప-, మార్కులు వచ్చేస్తాయా? ఆ చప్పట్లు కొట్టే అంటే ఆయన బుర్ర పనిచేసింది. ఏం పేరు మీ పేరు? ప్రవీణ్. ప్రవీణ్ ఎక్స్పర్ట్. మీద బిగ్ హ్యాండ్ ప్రవీణ్ కదా. హాల్లోకి వస్తే పరీక్ష రాసినట్టు కాదుగా. గోమాతాకి, గోమాతాకి, భూసురోత్తములకి గోవిందా గోవిందా.